హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. ఈ నెలలో ఇందిరమ్మ ఇళ్ళ ప్రారంభం అయితే చేయనున్నారు. వారందరికీ శుభవార్త చెప్తుంది గవర్నమెంట్. మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. డిసెంబర్ మొదటి వారం నుంచి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. డిసెంబర్ రెండో వారంలోనే లబ్ధిదారులకు ఉత్తర్వులు జారీ చేస్తామని, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇందిరమ్మ ఇళ్లను పేద వర్గాలకు నిర్మించేందుకు అవసరమైన సహాయ సహకారాలు కూడా అందిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పుడు ఎన్నికల పూర్తయి ఏడాది గడుస్తుండటంతో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నిర్మాణ పనులు వేగవంతం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. నియోజకవర్గాల వారీగా లబ్ధిదారులను కూడా ఎంపిక చేయనున్నారు. అదేవిధంగా ఇందుకోసం ఈ నెల ఐదున ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి యాప్ను కూడా అందుబాటులోకి ప్రభుత్వం అయితే తేనుంది. దారిద్ర్య రేఖను దిగువన ఉన్నటువంటి నిరుపేదలకు తొలి విడతగా ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తారు. తొలి విడతగా సొంత స్థలం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. అదేవిధంగా వారు ఇంటిని నిర్మించుకునేందుకు అవసరమైనటువంటి నిధులను ప్రభుత్వమే మంజూరు చేస్తుంది. ఇంటి నిర్మాణం కోసం ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని అందచేయనున్నారు. ఇంటి నిర్మాణం అవసరమైతే లబ్ధిదారులు తమ సొంత ఖర్చులను భరించి ఎక్కువ గదులను కూడా, పై అంతస్తులను కూడా నిర్మించుకునేందుకు వెసులుబాటు కూడా కల్పిస్తుంది. ఇందుకు అవసరమైనటువంటి అనుమతులు సులువుగా ఇచ్చేందుకు రంగమైతే సిద్ధం చేస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా మొదట విడతగా సంబంధించి నాలుగున్నర లక్షల ఇళ్లనైతే మంజూరు చేయనుంది. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల నిర్మాణానికి అవసరమైన నిధులు కేటాయించనుంది. ఇందుకోసం మూడు వేల కోట్ల రూపాయలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైతే చేసింది. ప్రతి ఏడాది వరుసగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి చేపడతామని తెలిపింది. ప్రతి ఏటా కొన్ని చొప్పున దశల వారీగా ఇళ్లను మంజూరు చేయనున్నట్లయితే తెలిపారు. ఇప్పటికే గ్రామ స్థాయిలో ఇందిరమ్మ కమిటీలు కూడా ఏర్పాటు చేశారు. కమిటీల నిర్మాణం, దీనికి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక చేయనున్నారు. కాబట్టి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తుండటంతో మంచి ఇల్లు నిర్మించుకోవడాన్ని ప్రభుత్వం అయితే ఈ విధంగా భావిస్తుంది. తొలుత సొంత స్థలం ఉన్నవారికి, తర్వాత ప్రభుత్వమే స్థలం కేటాయించి ఇళ్లను కూడా మంజూరు చేసేందుకు ఈ విధంగా సిద్ధమవుతుంది. తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.